Welcome to my channel. Jai Sri Ram. మనం రామ్తా బుక్ చదువుకుంటున్నాం. దయచేసి కంటిన్యూ చేసుకుందాం మాస్టర్స్. నాకు జన్మనిచ్చిన నా తల్లిదండ్రులకి నా ఆత్మ ప్రణామాలు, కృతజ్ఞతలు, ధన్యవాదాలు, పాదాభివందనాలు. రామ్తా మాస్టర్కి అనంతకోటి ఆత్మ ప్రణామాలు, కృతజ్ఞతలు, ధన్యవాదాలు. విశ్వంలోని గురువులందరికీ కూడా నా ఆత్మ ప్రణామాలు, కృతజ్ఞతలు. కర్మ సిద్ధాంతం గురించి ఒక మాస్టర్ అడుగుతున్నారు, దాని గురించి మాస్టర్ చెప్తున్నారు, తెలుసుకుందాం. రామ్తా, కర్మ సిద్ధాంతం అన్నది ఒక దైవ శాసనం కాదన్న విషయాన్ని మీరు గ్రహించాలి. అందరూ అర్థం చేసుకునే తీరాలి. దాన్ని విశ్వసిస్తున్న వాళ్ళకి మాత్రమే ఆ సిద్ధాంతం వర్తిస్తుంది. ఎందరో ఈ కర్మ సిద్ధాంతాన్ని బలీయంగా విశ్వసిస్తూ పరిపూర్ణత అనే ఒక భ్రమస్థితి అవగాహనను అందుకోవడం కోసం పడరాని పాట్లు పడుతూ ప్రయత్నిస్తూ ఉండటం దురదృష్టకరం. అటువంటి వాళ్ళందరూ ఈ జన్మలో ఆచరించిన కర్మల ఫలితాలను మరో జన్మలో అనుభవించి తీరాలని, వాటి రుణం తీర్చుకునే తీరాలని నమ్ముతున్న వాళ్లే. తాము ఇప్పుడు పడుతున్న బాధలన్నింటికీ గత జన్మల కర్మలే కారణాలని వాళ్ళందరూ ఆపాదించి అనుకుంటూ ఉంటారు. కానీ జీవితానికి అది మహా పేలవమైన సంజాయిషి మాత్రమే మాస్టర్. అంతకన్నా మహోన్నతమైన వివరణ జీవితానికి ఇవ్వబడాలి. కర్మ సిద్ధాంతం కూడా ఈ ఇలాతలంలో ఒక వాస్తవమే, కానీ దాన్ని విశ్వసిస్తున్న వాళ్ళకి మాత్రమే పరిమితమైన వాస్తవం అది. మీ జీవిత సాఫల్యం కోసం ఏ న్యాయాలు అవసరమని మీరు ఎంచుకుంటారో అక్కడే అవే ఇక్కడ వాస్తవాలై ఉంటాయి. సర్వశాసనాధికారి స్వీయ జీవితాది నాథుడైన వ్యక్తే మాస్టర్. సత్యాన్ని స్వీకరించే అధికారం ప్రతి వ్యక్తికి ఉంటుంది గనుక దేన్ని సత్యమని ఓ మానవుడు విశ్వసించి స్వీకరిస్తాడో అదే ఓ శాసనంగా అతడి ఉనికిలో స్థిరపడి జీవిత వాస్తవం అవుతుంది. ఈ విధంగా నమ్మకాలతో అపరిమిత పరిమిత పరివర్తిత అవగాహనలతోనే రుణ విమోచన కర్మ పరిపక్వ న్యాయాలను పరిపూర్ణత అనే వాంఛితాశయాన్ని ఈ ఇలాతలంలో మానవుడే సృష్టించుకున్నాడు. ఇదంతా నా గత కర్మ ఫలితమే అని మీరు విశ్వసిస్తూ ఉంటే మీ కల్పనతోనే మీరు చిక్కుబడిపోతారు. ఆ విశ్వాసానికి ఊపిరి పోస్తున్నది, శక్తిని అందించి పోషిస్తూ ఉన్నది కూడా మీరే గనుక. ఆ తర్వాత ఆ న్యాయమే మీ జీవితంలో అమలు జరుగుతూ ఉంటుంది. జన్మ పరంపరలో ఆ విధంగా కొనసాగుతూ గత జన్మల్లో ఈ తలం మీద ఆచరించిన కర్మలని ఈ జన్మలో నశింపజేసుకుంటూనో కొత్త కర్మలను మరింత పరిపోషించుకుంటూనో ఉంటారు. కర్మ సిద్ధాంతాన్ని, పరిపూర్ణతను సైతం నేను గుర్తించను. అవి జీవిత సాఫల్యాలు కావు కనుక వాటిని పరిమితాలుగానే నేను దర్శిస్తున్నాను. నిషిద్ధ కర్మల ప్రతిబంధకాలతో పరిపూర్ణత కోసం ప్రయత్నాలను ఎన్ని చేసినా ఆ ప్రయత్నాలు ఎప్పటికీ సాఫల్యాన్ని అందించలేవు. ఎందుకంటే ఓ కర్మ సాఫల్యమవుతున్న సమయంలోనే మరో కర్మను వాళ్ళు సృష్టించుకుంటూ ఉంటారు కనుక.
అలాంటి వారు ఎన్ని జన్మల పాటు జీవితంలో కొనసాగుతూ ఉన్న సత్యస్థితిని, దైవస్థితిని, అనంత నిత్యమైన శాశ్వత వర్తమానపు ఉనికి స్థితిని అందుకోలేరు. ఎప్పుడూ రుణాలను తీర్చుకుంటూ స్వీకరించే అర్హత ఉన్న స్థితిని మాత్రం ఎప్పుడూ ప్రాప్తించుకోలేరు. పూర్ణత్వ స్థితి అన్నదే లేదు మాస్టర్. ఉంటున్నది శాశ్వత వర్తమానపు ఉనికి మాత్రమే. సజీవాత్మకమైన ఆ ఉనికి జీవితంలో అంశాలన్నీ అనుక్షణం పరివర్తితమవుతూ పరిణమిస్తూ ఆవిర్భవిస్తూ ఉంటాయి. ఓ పరిపూర్ణ స్థితి అన్నది ఎప్పటికీ నెలకొనదు, ఏర్పడదు. ఆత్మస్థితి ప్రాప్తికి, దివ్యస్థితి ప్రాప్తికి ఏవి ప్రతిబంధకాలో ఆ ఏ న్యాయాలు, ఏ ఆశయాలు లేని ఈ ఉనికి శాశ్వత వర్తమానాన్ని మాత్రమే గుర్తిస్తున్నాను. ఈ మీ ఉనికి నిజతత్వాన్ని గ్రహించడం కోసం స్వాభిప్రాయంతో చేస్తున్న కర్మలను తప్పించి మరి వేటిని మీరు ఆచరించనక్కర్లేదు. కర్మ సిద్ధాంతాన్ని స్వీకరించాలన్నదే మీ అభిమతమైతే అది మీ ఇష్టం మాస్టర్. అది మీ సృష్టి మాత్రమే, అదే మీ అనుభవంలోకి వస్తుంది. కానీ పరిమిత శక్తి భ్రమలకు, కర్మఫలాల భ్రమలకు సృష్టికర్తలు స్వయంగా మీరేనన్న సత్యాన్ని గ్రహించండి. కర్మ సిద్ధాంతాన్ని నమ్ముకున్నందుకు మీకు ప్రాప్తించిన సౌభాగ్యపు పరిమితమైన ఆలోచనలకు బందీలైపోవడమే. విముక్తాత్మ పుంజాలు మీరు. మీరు ఎంచుకునే ఏ సత్యాన్ని అయినా, ఏ వాస్తవాన్నైనా, ఏ భ్రమనైనా క్షణంలో సృష్టించి అనుభవించగలిగే సంకల్ప స్వేచ్ఛ మీ స్వంతం. మీరు కోరుకున్న క్షణంలో మీ జీవిత స్వప్నాన్ని పునఃసృష్టి చేసుకోగల అపరిమిత శక్తి సామర్థ్యాలు మీ స్వంతం. కర్మకు ఓ ఉనికి లేదు, కోరిక మాత్రమే ఉంది ఉనికిలో. ఆ కోరిక మహాచంచలంగా ఉంటుంది. ఏ క్షణంలో ఎలాగైనా తీరును మార్చుకుంటూ ఇష్టం వచ్చినట్లు ఉంటుంది. మారినట్లే మారి మళ్ళీ మనసు మార్చుకోవచ్చు కదా, మార్చుకోవచ్చు కూడా. హత్యలు, ప్రమాదాలు, దోపిడీలు ఇలాంటివి శిక్షలు కావు. గత జన్మల్లో చేసుకున్న కర్మ రుణాల చెల్లింపులు కావవి. తదేకంగా చేయబడ్డ యోచనలతో, తదేకంగా కోరుకున్న అనుభవాల అనుభూతులతో వాటన్నిటినీ మీరే సృష్టించుకుంటున్నారు. అవేమీ శాశ్వతంగా ఉండిపోయే విషయాలు కావు మాస్టర్, పరిస్థితులు కూడా కావు. కనుక ఓ మరింత ఉన్నతమైన అవగాహనలో అవేవి భీతావహమైన విషయాలు కానే కావన్న ప్రజ్ఞ కలుగుతుంది, ఎరుక ఏర్పడుతుంది. ఓ పునరావలోకంలో అవి మహా అధ్యాపకులే అవుతాయి. 10,000 మంది అమాయకులు ఊచకోతకు గురై బలి అయిపోవడాన్ని మీరు చూడవచ్చు. తల్లడిల్లుతూ ఈ దుర్మార్గం నాశనం కాను, ఇంత ఘోరం జరిగినా దేవతలకు దుఃఖమే కలగటం లేదే, దైవాన్ని స్తుతిస్తూ కీర్తనలు ఆలపిస్తున్న వారేమిటి వాళ్ళు అని మీరు ఆక్రోశించవచ్చు. ఎప్పుడో ఒకప్పుడు జీవితం అంతమైపోతుంది అన్న పరిమిత జ్ఞానంతో ఆ దేవతలు తమను తాము పరిమితులు చేసేసుకోవడమే అందుకు కారణం.
వాళ్లకు తెలుసు, ఆ చచ్చిపోయిన 10,000 మంది వెంటనే మీరంటూ ఉంటారు చూడండి, ఆ స్వర్గానికే ఎగిరిపోతారని. మరింత ఉన్నత జ్ఞానాన్ని, అనుభవాన్ని గడించడానికి, మరిన్ని సాహసకృత్యాలు చేయడానికి తరలిపోతారని. ఆ 10,000 మందికి అంత్యక్రియలు చేసి మీరు శోకాలు పెట్టవచ్చు, కానీ దైవం ఎప్పుడు శోకించడు. కనుకనే రేపు అన్నది ఎప్పుడైనా మళ్ళీ మళ్ళీ తిరిగి వస్తూనే ఉంటుంది. మీ భవితవ్యాన్ని సృష్టిస్తున్నది ఎవరనుకుంటున్నారు? మీరు మాత్రమే దాన్ని సృష్టిస్తున్నది. అందరి జీవితాలను మలుపు నడిపిస్తున్నది, మలుస్తూ నడిపిస్తున్నది, అన్ని విషయాలను సంభవం చేస్తున్నది ఎక్కడో ఉన్న మహాశాసకుడైన ఓ దైవమేనని ఎందరో అనుకుంటూ ఉంటారు. అలా అనుకోవడంతో తమ జీవితపు బాధ్యతా భారాన్ని తమ భుజస్కంధాల మీద నుంచి తప్పించేసుకోవచ్చు కనుక. కానీ మీ జీవితం మీద అధికారము, బాధ్యత పూర్తిగా మీది మాత్రమే అని నేను అంటాను. మీ జీవితంలోని అన్ని క్షణాలను ఈ క్షణంలో మీ మదిలో సాగిస్తున్న ఆలోచనలతో, మీ హృదయంలో పొందుతున్న అనుభూతులతో మీరే సృష్టించుకుంటున్నారు. ఇప్పుడు ఉన్న ఈ క్షణమే, ఈ ప్రస్తుత వర్తమానమే నిజమైన శాశ్వతత్వం అని, ఇదే అనంతంగా కొనసాగుతూ ఉంటున్నది అని మీరు కేవలం గ్రహిస్తే అంతే చాలు. ఈ విధంగా శాశ్వతంగా తాజాగానే కొనసాగుతున్న ఇప్పటి ప్రస్తుతంలో ప్రతి క్షణము సరికొత్తగానే ఉంటుంది, అత్యంత తాజాగానే ఉంటుంది మాస్టర్. అది నిన్నకు పట్టుబడ్డ బందీ కాదు ఈ క్షణం. ఇప్పటి ఈ వర్తమానం మీ వల్లే సృష్టించబడి వాస్తవమైన రేపటి స్వప్నం. కనుక మీ ఇచ్చా ప్రకారం ఈ క్షణంలో ఏ పనైనా చేసే స్వేచ్ఛ మీ సొంతం. ప్రతి క్షణాన్ని కొంగొత్తగా సృష్టించుకునే మీ సామర్థ్య శక్తి, స్వేచ్ఛలే ఈ దివ్యదత్త ప్రేమ పురస్కారం. గతంతో ఎవ్వరూ శాసింపబడరు. ఏ ఓ క్షణం క్రితమో, ఓ వెయ్యేళ్లకు ముందో మీరేం చేసి ఉన్నా దానికి ఒక పరిహారాన్ని ఎప్పటికీ చెల్లించనక్కర్లేదు. ఓ కార్యాన్ని నిర్వర్తించిన క్షణంలోనే ఆ ఓ చక్కని జ్ఞానాన్ని పొంది వాంఛిత శుభాన్ని మీరు గ్రహించే ఉంటారు. గతమన్నది కేవలం అనుభవింపబడిన ఓ వర్తమాన క్షణం మాత్రమే. మరి ఇప్పుడు లేనిదే అది. వర్తమానంతో దాని సంబంధం ఆ క్షణంలో మీరు నేర్చుకోగలిగినదంతా నేర్చుకోవడం వరకే పరిమితం. ఆ విధంగా గతం ఓ వివేకాన్ని అందిస్తూ అత్యంత సామర్థ్యంతో మీ ఆలోచనల అభిరుచులకు తగ్గట్లు ఈ వర్తమాన క్షణాన్ని సృష్టించుకోవడానికి మీకు ఉపయుక్తమై ఉంటుంది. గతం అంతమైపోయి ఉంది, అది ఇప్పుడు లేదు. ఈ వర్తమానంలో ఆ గతం ఓ వివేకంగా మాత్రమే మీలో జీవిస్తుంది. గతం నుంచి మీకు ప్రాప్తించిన లాభం అదే. ఇప్పటి వర్తమానంలో అన్ని జన్మల్లో కంటే మహోన్నతంగా మీరు ఉంటున్నది ఆ వివేకం వల్లే. గత వర్తమానంలో కన్నా మరింతగా ఈ ప్రస్తుత వర్తమానంలో జ్ఞానాధిరోహణను మీరు సాధించి ఉన్నారు. ఇప్పటి వరకు పోగు చేసుకున్న జీవితానుభవ జ్ఞాన లోక జ్ఞాన సర్వస్వంగా ఈ క్షణంలో మీరు ఇప్పుడు ఉన్నారు. వ్యక్తీకరిస్తున్న ప్రతి క్షణంలోనూ నవ్య సాహసోపేతానుభవాన్ని అనుభూతిలోకి, అపురూపమైన ఆణిముత్యం వంటి వివేకాన్ని మీ ప్రజ్ఞలోకి నిత్య నూతనంగా మీరు పొందుతూనే ఉన్నారు. ఉంటున్నది కేవలం ఈ వర్తమాన క్షణపు ఉనికి మాత్రమే. అతి ముఖ్యమైనది మా ప్రస్తుతమే. ఈ క్షణం ఫలమే మీరు. మీరు జీవిస్తున్నది ఈ క్షణంలోనే. మీ భవిష్యత్తు సృజింపబడుతున్నది ఈ క్షణంలోనే. నిజంగా ఓ ఉనికిగా ఈ ప్రస్తుత వర్తమానంలో జీవించడం అంటే వ్యక్తీకరణకు ప్రతిబంధకాలు, ఆత్మాభ్యుదయానికి, వికాసానికి అభ్యంతరాలు అయిన ఏ న్యాయాలు, నియమాలు, నిబంధనలు లేకుండా జీవించడమే. ఓ ఉనికిగా మీరు జీవిస్తున్నప్పుడు కేవలం వర్తమానం మాత్రమే గణనీయమవుతుంది. పరిగణించాల్సిన గతాన్ని, భవిష్యత్తునో కాదు, ఈ వర్తమానాన్ని. దివ్యత్వం జీవితమై ఉంటున్నది సరిగ్గా ఈ వర్తమాన క్షణంలోనే. ఎప్పుడు ఉంటున్నది ఈ నిత్య వర్తమానమేనన్న సత్యాన్ని మీరు గ్రహించినప్పుడు ఏ పద్ధతిలో జీవిస్తే అనుభూతి స్పందిత ఆత్మస్ఫూర్తితో మీ వ్యవహారాలు సాగుతాయో, ఏనాడూ పొందని అనుభవాలు అన్నీ ప్రాప్తిస్తాయో, మీ వివేక ప్రజ్ఞా పరిధులు విస్తరించే పద్ధతిని ఆవశ్యంగా మీరు ఎంచుకునే మీ జీవితంలోని ప్రతి క్షణాన్ని సాహసోపేతంగా జీవిస్తారు. కొన్ని విషయాలను చక్కబెట్టుకోవడం కోసం కాదు మీరు ఈ భూతలం మీద మళ్ళీ తిరిగి వచ్చింది. బహుశా ఆ విషయాలు మీకు గుర్తుండవు కూడా. మీరు వచ్చింది ఏ విద్యుక్త కర్మలను నిర్వర్తించడం కోసం కూడా కాదు. ఆ విద్యుక్త కర్మలు ఏవో చెప్పేవాళ్ళు కూడా ఎవ్వరూ ఉండరు. అయినా పరిపూర్ణతను ప్రాప్తించుకోవడానికి తప్పకుండా ప్రయత్నించి తీరాలని మీకు ఎందరో బోధిస్తూ ఉంటారు. ఎప్పుడూ ఓ సందిగ్ధంలోనే ఉంటున్న మీరు సవ్యంగా ఏ పనినైనా ఎలా చేయగలుగుతారు? ఈ మీ జీవిత పునరాగమనాన్ని మీ పూర్తి ఇష్టంతో మీరే ఎంచుకుని మీరే స్వయంగా ఎంపిక చేసుకున్న శరీరాన్ని ధరించి మళ్ళీ ఈ భూతలం మీద పునర్జన్మించారు. మీ తల్లిదండ్రుల శోణిత శుక్ల కణాల సంగమంతో మీ దేహాన్ని ఈ సృజనాత్మక మిథ్యాతలంలో మీ వ్యక్తీకరణ కోసం స్వయంగా మీరే సృష్టించుకున్నారు. గత జన్మల్లో చేసిన తప్పుల్ని సరిదిద్దుకోవడానికో అప్పుల్ని తీర్చడానికో కాదు మీరు వచ్చింది ఇక్కడికి. శరీర పదార్థ సాంద్రతలోంచి పరిణమించడానికే, ఈ తలం మీద అనుభవాలతో గడించిన అనుభూతులతో మిమ్మల్ని నింపుకొని నిండుతనాన్ని పొందడానికే మీరు జన్మించారు. ఎక్కడ మీరు ఉన్నా అక్కడ ఉండాలని మీరు వాంఛిస్తున్నందువల్ల తప్ప మరో కారణం ఏదీ లేదని మీ స్వీయ ఇచ్ఛతోనే మీరు ఇక్కడ ఉంటున్నారని గ్రహించుకోవడం కోసమే మీరు ఈ తలానికి వచ్చి ఉన్నారు.
వివేకాన్ని ప్రాప్తించుకోవడానికే, ఆ వివేకాన్ని ఈ జీవిత వేదిక మీద వినియోగించుకోవడానికే మీరు ఈ తలానికి వచ్చి ఉన్నారు. ఈ జీవిత కాలంలో కోరుకున్నన్ని మరెన్నో జన్మల్లో మీ జీవిత భ్రమను వదిలించుకునేంత వరకు ఆడుకోవటానికే, మీ సంప్రజ్ఞత్వం కోసమే వచ్చారు మీరు ఇక్కడికి. ఆ పరిపూర్ణాత్మానుభవ దివ్య సుగంధాన్ని ఈ తలం మీద మీ అనుభవాల సర్వస్వంతో సిద్ధమైన అనుభూతితో గ్రహించిన తర్వాత మళ్ళీ ఇక్కడికి తిరిగి రావాల్సిన అవసరం, తిరిగి రావాలన్న కోరిక కూడా మీకు ఉండదు. ఇక్కడ మీ పని పూర్తయిపోయిందన్న నిశ్చయించుకోగలిగింది స్వయంగా మీరే తప్ప మరి వేరే ఎవ్వరూ కారు. దివ్యులవ్వడానికే, దైవం అవ్వడానికే మీరు ఇక్కడికి వచ్చారు. ఆ దివ్యత్వ ప్రాప్తి కోసమే మీ ఉనికిలోంచి అన్ని న్యాయాలను, అన్ని మూఢ విశ్వాసాలను, అన్ని విద్యుక్త ఆచార కర్మలను తొలగించుకొని అనంత ఆలోచన సమర్థులై ఆత్మస్వరూపులై మీరు ఉండి తీరాలి. ఏ పరిమితులు లేని వ్యక్తీకరణాన్ని మీరు వాంఛిస్తూ ఉంటే, ఏ నాటికి మృత్యు వాటిల్లని శరీరాన్ని మీరు అభిలషిస్తూ ఉంటే, బ్రహ్మానందాన్ని, పూర్ణశాంతిని ఆత్మస్వరూపము అయి ఉన్న మీ ఉనికిలో నిలుపుకోవాలంటే మీ జీవితం సొంతం అపరిమితమేనన్న మీరు గ్రహించండి. పరిమితం కాదు మాస్టర్స్, మన శరీరం అపరిమితము. నిత్య నూతనంగా, నిత్య యవ్వనంతో, నిత్య పూర్ణత్వంతో, నిత్య అమరత్వంతో జీవించాలని అభిలషించుకుందాం. అది మీకు అర్థమైతే అలాగే తయారవుతుంది. దేన్ని మీరు వాంఛిస్తారో, దేన్ని సత్యంగా మీ ఉనికితో గ్రహిస్తారో ఆ విధంగానే అది తయారై ఉంటుంది కనుక అదే మీ విస్తృత ఆత్మావరణ సామ్రాజ్యంలో మీరు అవశ్యంగా స్వీకరించాల్సిన ఏకైక న్యాయం. మనస్సుతో శరీరంతో చేసిన ఏ చింతనలకు, కార్యాలకు అవి ఏ జన్మలోనైనా, ఈ జన్మలోనైనా, ఏ జన్మలోనైనా ఏ పరిహారాన్ని చెల్లించనక్కర్లేదని, మిమ్మల్ని మీరు క్షమించుకోగలిగితే చాలు అని మీరు గ్రహించాలి. మీ నిజ దివ్యత్వపు వ్యక్తీకరణకు ప్రతిబంధంగా ఉన్న మీ దోషిత్వ భావాన్ని, ఆత్మనిందను, తప్పొప్పుల్ని ఎంచి దండించే తత్వాన్ని, ఆత్మవిమర్శను మీ ఆత్మావరణంలోంచి తొలగించి మిమ్మల్ని పునీతుల్ని చేసే మహత్తర దివ్యకార్యమే ఆత్మక్షమ. మిమ్మల్ని మీరు క్షమించుకోగలిగిన క్షణం నుంచి ఈ జన్మ మరి రాబోయే జన్మలు సైతం ఈ వర్తమానంలోని ఉనికి అంశంగా మీ స్థితి ఉంటుందన్న అదే సర్వస్వపు నిత్యత్వం అన్న సత్యానుభవాన్ని పొందడం కోసం మాత్రమే నన్ను గ్రహించండి. ఎప్పటికీ మీరు శాశ్వతులేనని, ఏనాడు మీరు పరాజితులు కాలేదని, మీరు చేసిన ఒకే ఒక తప్పు తప్పు చేశామని అనుకోవడం మాత్రమే అని గ్రహించండి.
ఆత్మ ప్రేమికులు కండి మాస్టర్. మీరు మీ ఆత్మబోధనే, మీ అంతఃప్రబోధాన్నే, మీ అంతర్వాణినే వినండి. మీరు ఆత్మ ఏం చెబుతుందో, ఏ అనుభూతిని కాంక్షిస్తుందో విని ఆ పద్ధతిలోనే, ఆ మార్గంలోనే, తదనుగుణంగానే మనస్ఫూర్తిగా, హృదయపూర్వకంగా మీ కార్యాచరణ నిజంగా విసుగు పుట్టేంత వరకు చేయండి. ఓ అనుభవం కోసం నేర్చుకోవాల్సిందంతా నేర్చుకోవడం పూర్తయిందని, మరో సాహసోపేత సాధనకు ఉపక్రమించే సమయం ఆసన్నమైందని మీ ఆత్మ అందిస్తున్న సంకేతమే విసుగు. మీ అంతర్వాణి సహజ అవబోధనాన్ని మాత్రమే ఎప్పుడు మీరు వింటారో అప్పుడే ఆ క్షణంలో మీరు కోరుకున్న విధంగా వెంటనే తయారయ్యే స్వేచ్ఛ మీ సొంతమవడంతో పాటు ఏ న్యాయానికి, ఏ బోధనకు, ఏ వ్యక్తికి ఓ సంజాయిషిని, ఓ వివరణను ఎప్పటికీ ఇవ్వనక్కర్లేదు అని మీకు అవగతమవుతుంది. ఈ వర్తమానం, ఈ ప్రస్తుతంలో మీ అనుభూతులు ఇవే తప్ప మరి ఏవి ఎప్పటికీ ముఖ్యం కావు. న్యాయశూన్యులుగానే మీరు ఉండండి అంటే నిర్లక్ష్యంగా విచ్చలవిడిగా ప్రవర్తించమని కాదు అర్థం. ఆ న్యాయాల ఉచ్చులోంచి తప్పించుకొని సుఖంగా ఊపిరి పీల్చుకోమని. న్యాయాల, మూఢ విశ్వాసాల, సంకుచిత అభిప్రాయాల బంధం నుంచి విముక్తులైనప్పుడే స్వేచ్ఛా స్వాతంత్ర తత్వం, అనంత విస్తృత పరివ్యాపకత్వం అయిన దివ్యత్వాన్ని మీరు ప్రాప్తించుకోగలుగుతారు. అప్పుడే మిమ్మల్ని మీ జీవితాన్ని సృష్టించుకుంటున్న శక్తి స్వరూపులుగానో తయారై మీరు ఉండగలుగుతారు. గతంలో ఎవరికో మీ వల్ల జరిగిన ఏ పొరపాట్లనో ఇప్పుడు సరిదిద్దుకుంటూ ఉండడం కోసం కాకుండా జీవించి ఉండాలని మీరు కోరుకుని ఉండటమే. ఇప్పుడు మీరు ఇక్కడ ఉండటానికి కారణమై ఉండి ఆ సాహసకృత్యం క్షణ క్షణ నవ్యతతో ఆవిష్కరించబడుతూ ఈ వర్తమానంలో కొనసాగుతూ ఉంటుంది. ఆనందంగా జీవించండి. దైవం మీ నుంచి ఎప్పుడు ఆశించేది ఆ ఏకైక ఘనకార్యాన్ని మాత్రమే. తదాస్తు, తదాస్తు, తదాస్తు. Thank you friends, thank you, thank you, thank you master.